చందుర్తి మండలం మల్యాల గ్రామంలో గంగా స్నానం కోసం గ్రామస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. గ్రామంలో శుభకార్యాలు చేసుకునేందుకు ముందస్తుగా గంగా స్నానం చేయడం ఆనవాయితీగా వస్తుంది. గంగా స్నానం చేయుటకు ఇంతకుముందు ధర్మపురి, పోసానిపేట, మల్లాపూర్, ఎండ్రింది, రుద్రంగి గ్రామాలకు వెళ్లి గంగా స్నానం చేసేవారు. గ్రామస్తులందరూ ఐకమత్యంతో గంగా జలాలను తీసుకొచ్చి ట్యాంకు నిర్మించి శివుని విగ్రహం ఏర్పాటు చేసి గంగా స్నానం కోసం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మర్రి గౌరయ్య, బుర్రి శంకర్, మరి హనుమన్లు, గుర్రం గంగాధర్, చింతం రాజమల్లు, బుర్రిరెడ్డి, అరసం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మీరు అనండి, నేను వేదం మంత్రాలు నేను చదువుకుంటాను.
నమో శివాయ. హర హర
వాసుదేవాయ ఓం నమో భవాయ ఓం నమః శివాయ. గౌరయ్య, రెండవ రోజు కోరుతున్నాం.
ఈశ్వర మహం భజే. కేదారినాథ్ అని అంటారు.
యొక్క మల్యాల గ్రామంలో మరి ఎన్నో రోజుల నుండిగా ఈ గంగ స్నానం కొరకు మేము ధరంపూరి ఇంకెక్కడికెక్కడికో గంగ స్నానం చేయడానికి పోయినాం. తర్వాత పోసాన్పేట, కొండాపూరు, ఈ మన రుద్రంగి, ఇవన్నీ ఊళ్ళల్లో రాత్రి అనక పగలనక పోయి స్నానాలు చేయడానికి ఎంతో ఇబ్బంది పడి మేమందరం ఈ మల్యాల గ్రామ వాసులందరూ ఆలోచించి ఈ గంగమ్మ యొక్క నీళ్ళ ట్యాంకిని మన ఊళ్ళో గిట్ల నిర్మించుకుంటే మనందరికీ ఎంతో కష్టాలు తీరుతాయని ఆలోచన మా అందరికీ, గ్రామ పెద్దలకు, కుల సంఘాలకు, కుల పెద్దలకు అందరికీ ఆలోచన వచ్చింది. కాబట్టి అదేవిధంగా దానికి మల్యాల గ్రామం అందరూ సహకరించి ఈ యొక్క గంగమ్మ నీళ్ళ ట్యాంకిని నిర్మించుకొని ఆ నీళ్ళ ట్యాంకి వద్ద ఆ యొక్క శివుని విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేసినాం. మరి ఆ శివునికి దర్శనం కూడా చేసుకుంటానికి ఇక్కడ స్నానం చేసి ఆ యొక్క శివుని దర్శనం తీసుకుంటే మన బాధలు అలాంటి అన్ని తీరుతాయని కూడా భక్తులకు వినజేస్తున్నాం. అదేవిధంగా తరతరాలుగా ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
మల్యాల గ్రామ ప్రజలందరి యొక్క శ్రీహస్తముల ద్వారా ప్రతిష్ఠితమైతున్నటువంటి యొక్క గంగాదేవి ఆలయ కొలను, కోనేరు, అట్లాగే గంగాదేవితో కూడిన శివుడు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా మా పెద్దలు గౌరవనీయులు లక్ష్మీనారాయణ గారు, అట్లాగే శంకర్ గారు, అట్లాగే హనుమాన్లు గారు కార్యక్రమం శివుని యొక్క భార్య అయినటువంటి యొక్క గంగాదేవి vemulawada రాజరాజేశ్వర స్వామి దేవాలయం, భీమన్న దేవాలయం, పోచమ్మ దేవాలయం ఉంది.
మాజీ సర్పంచ్
అదే మన ఊరిలో కూడా పోచమ్మ గుడిని ముందుగా ప్రతిష్ఠ చేసుకొని తర్వాత ఆ శివుని కుమారుడైనటువంటి యొక్క వాహనమైన మూషిక వాహనుని యొక్క పేరుతో ఒక కొలనును ఏర్పాటు చేసుకుంటే నీరు తక్కువ అవుతే ఆ కొలనులో ఈ గంగాదేవి ఆ కొలనులోకి వెళ్ళి ప్రతిష్ఠితమైతే ఆ కొలనులో స్నానమాడిన ప్రతి ఒక్కరి యొక్క వారి యొక్క వ్యాధులు, చర్మ వ్యాధులు ఏమైనా ఉంటే పూర్తిగా మనకు మంచిగా అవుతాయి అనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక 100 మంది రావడం జరుగుతూ ఉంది.
స్నానం చేస్తే ఆ దోషం పోతుంది అనే ఆలోచనతోనే ప్రతి సంవత్సరం అట్లా పోతుండ్రు. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మనిషి చనిపోయినప్పుడు దాదాపు ఒక 50 మంది 60 మంది వంశం వాళ్ళు పోయి రావాలంటే దాదాపు చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి మరి ఆ గ్రామాలు చేసినట్టు మనం ఎందుకు చేయకూడదనే దృఢ సంకల్పంతో మరి ఇక్కడ ఒక 5-6 మంది పెద్ద మనుషులకు ఆలోచన వచ్చింది. ఆలోచన దాదాపు ఒక 8 నెలలు 9 నెలల ముందు నుండి దీన్ని ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. రైట్లు ఏది ఎప్పటికైనా దీన్ని బాగుండదు అనే ఆలోచనతో ముందుకు వచ్చి ఈ శివగంగను మనం ప్రతిష్ట చేస్తే ఎలా ఇబ్బంది అవుతుంది కదా అనే ఆలోచనతో మరి బ్రహ్మాండంగా ఈ చుట్టుమెట్టు 4 గ్రామాల్లో మనం ఏ గ్రామాలు అయితే చెప్పినామో ఆ గ్రామాల్లో లేనటువంటి ఒక వాటర్ ట్యాంక్ నిర్మాణం చేయడం జరిగింది. మరి ఆ వాటర్ ట్యాంక్ ఒకటే ఉంటే ఎట్లా, మరి అమ్మవారి దగ్గరికి మనం ముట్టుతో రావద్దు కదా అనే ఆలోచన వచ్చినప్పుడు మరి అక్కడ శివుణ్ణి కూడా ప్రతిష్ట చేయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు అయ్యా శివునికి కూడా మనం ప్రతిష్ట చేద్దాం అనే మంచి సంకల్పంతో శివుని విగ్రహం కూడా తీసుకొచ్చిండ్రు.